ఏయ్, లే. ఒక బైబిల్ తీసుకో, వదిలిపెట్టు, చాలా వదిలి ఎవరు సార్ బైబిల్. ఆ శ్రేష్ఠ గ్రంథములో ఎచ్చోట చూచినా వాగ్దానమున్నవి, సుఖ దుఃఖములో వాగ్దానమున్నవి, విశ్వాసముంచి ధ్యానించుడి, విశ్వాసముంచి ధ్యానించుడి. దయచేసి ఆరాధన వర్తమానం ఉందా?
Praise the Lord. నా వాయిస్ క్లియర్ ఉందా? అయితే అయితే నేను మిషనరీ స్టూడెంట్గా పీజీ చదువుదామని ఉత్తరప్రదేశ్ వెళ్ళాను. పీజీ అక్కడ చదవలేదు, కానీ ఒక యాభై రోజులు అక్కడ ఉన్నాను. అయితే యాభై రోజులు అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఇక్కడ కల్చర్ వేరు, అక్కడ కల్చర్ వేరు, ఇక్కడ ఫుడ్ వేరు, అక్కడ వేరు. అట్లాంటి పరిస్థితుల్లో ఒక అన్నని కలిశాను. అన్న ఏమన్నాడంటే, దయాకర్ హైదరాబాద్ మీద దమ్ బిర్యానీ అచ్చా రేతా అన్నాడు. అప్పుడు నేను అనుకున్నా, అబ్బా హైదరాబాద్లో బిర్యానీ మన మన స్టేటే కాదు పక్క స్టేట్కి కూడా మన టేస్ట్ తెలిసింది అని అనుకున్నాను. అయితే ఇప్పుడు నేను హైదరాబాద్కి వెళ్ళి the best ఎవరు బిర్యానీ చేస్తారు, the best chef లేదంటే the best master ఎవరు అని ఒక పది పది మంది లిస్టు తీసింది అనుకోండి. హైదరాబాద్ చాలా మంది ఉన్నారు, అందులో the best పది మంది లిస్టు తీసి పది మంది లిస్టు తీసిన తర్వాత వాళ్ళందరినీ కూర్చునబెట్టి నేను వెళ్ళి అసలు బిర్యానీ ఎట్లా చేయాలో తెలుసా, నేను చెప్తా వినండి అంటే ఎట్లా ఉంటుంది? చాలా హాస్యాస్పదంగా ఉంటుంది కదా. వాళ్ళే the best biryani చేయడంలో హైదరాబాద్ మొత్తంలో. అయితే ఇప్పుడు ఆరాధన అంటే ఏమిటి, ఆరాధన ఎలా చేయాలి అని నేను చెప్పాను అనుకోండి మన హెబ్రోన్లో, అది కూడా హాస్య హాస్యాస్పదంగానే ఉంటుంది. ఎందుకు? మనం సండే స్కూల్ నుంచి చిన్నప్పటి నుంచి ఆరాధన అంటే తెలుసు. ఆరాధనలో అసలు ఆరాధన అంటే మన వాళ్ళు మనం అంటే ఆరాధన అన్నట్టుగా ఉంటారు. కానీ కొన్ని చోట్ల మనం సరి చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అసలు ఆరాధన అంటే ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అనేది మనం ఈరోజు ఆరాధన వర్తమానంలో చూసుకున్నాం. అయితే ఆ ఆరాధన అంటే ఏమిటి అని అంటే, చాలా మంది ప్రార్థనకు, thanks giving, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి, ఆరాధనకి మూడు ఒకలాగే ఉంటాయి కానీ కాదు. ప్రార్థన అంటే ఏంటి? మనము ఆయనకు మన యొక్క విన్నపాలు ప్రార్థన చేయడం. ఓకే. కృతజ్ఞత స్తుతులు చెల్లించడం అంటే ఏంటి? ఆయన మన జీవితంలో చేసిన ప్రతి మేళ్ళకి ఆయనకి కృతజ్ఞత. ఆరాధన అంటే ఏంటి అంటే ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి ఆయనను స్తుతించడం. ఆయన గుణాల గుణగణాలను, ఆయన లక్షణాలను, ఆయన ఆయన ఏమైనాడో దాన్ని బట్టి ఆయన్ని స్తుతించడం, ఆరాధించడం. అయితే చాలాసార్లు మనము ఆరాధన అన్నప్పుడు ఆరాధన మొత్తం అయిపోయినాక చివరిలో ఇట్లా మనం చేస్తాం. ఏమని అంటే, ప్రభువా ఎన్ని చేసినా నా దేవునికి ఏమీ చెల్లించలేక ఈ కొద్ది స్తుతి ఆరాధన సమర్పిస్తున్నాం. ఏమీ చెల్లించలేక అనేది చాలా తప్పు. చాలా చెల్లించవచ్చు మనం, చాలా చెల్లించవచ్చు. ఏం చెల్లించవచ్చు అనేది నేను చెప్తాను. అయితే ఆరాధన అంటే ఏంటి అని అంటే, మనకు ఏదైతే ఎక్కువగా ఇష్టమో, అంటే మనకు ఇష్టము అది దేవునికి నచ్చట్లే, దాన్ని వదులుకోవడం ఆరాధన, నిజమైన ఆరాధన. దేవుడు మనల్ని ఒకలాగా ఉండాలి అని అనుకుంటున్నాడు, కానీ దేవుని ప్లేస్ లో మనకి కొన్ని ఇష్టము, అది ఆయన కోసం వదులుకుంటాం చూడు, అది ఆరాధన. మీకు అర్థం కావడానికి సినిమా హీరోస్ ఉంటారు. సినిమా హీరోస్ సినిమా హీరోస్ ఏదైనా ఫంక్షన్ అయింది అనుకోండి, ట్రైలర్ లాంచ్ అట్లాంటివి, వీళ్ళందరూ స్టూడెంట్ వెళ్ళి వీళ్ళు అందరు వెళ్ళి గోల గోల చేస్తారు. ఆ హీరో వీళ్ళకి ఏమైనా చేసిందా? కానీ వీళ్ళు ఏం చేస్తారు? అక్కడ గోల గోల చేస్తారు. దాన్నే అంటే ఆయన ఏం చేసిండో మనకన్న దాని గురించి కాదు ఆరాధించడం అంటే. చాలాసార్లు ప్రభు నాకు ఇది చేసిన వందనాలు, లేదంటే నాకు ఇది ఇచ్చిన వందనాలు, ఎస్ కృతజ్ఞత స్తుతులు మనం చెల్లించాలి. కానీ ఆరాధన ఏంటి అంటే ఆయన ఏం మనం చేసిండు అది కాదు, ఆయన ఏమైనాడో దాన్ని బట్టి ఆరాధించాలి. ఒకసారి ఉదాహరణకు దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. దానియేలు మూడు పదిహేడు ఎవరైనా ఒకరు.
మేము సేవించుచున్న దేవుడు
మేము సేవించుచున్న దేవుడు
మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి
ఆ మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుంచి
మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును.
మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షించ రక్షింపకపోయినను
ఒకవేళ ఆయన రక్షించకపోయినను రాజా,
రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు
మీ దేవతలను మేము పూజించమనియు
నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు
బంగారు ప్రతిమకు నమస్కరించమనియు తెలుసుకో.
తెలుసుకొనుము.
ఇక్కడ ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు అని అంటే, ప్రభువా ఇలాంటి పరిస్థితుల నుంచి విడిపించుటకు శక్తిమంతుడు ఎవరు? మా దేవుడు. అయితే శక్తిమంతుడు అందును బట్టి ఆయన స్తుతిస్తాము అనేది కాదు, కానీ ఆయన విడిపించకపోయినను మేము మొక్కము. అది ఆరాధన. అంటే ఆయన నాకు చేస్తేనే ఆయన స్తుతిస్తా అనేది కాదు. ఆయన ఏమై ఉన్నాడు? ఆయన విడిపించగల దేవుడు, ఆయన విడిపిస్తాడు, అందును బట్టి ఆయన స్తుతిస్తాము. ఒకవేళ ఆయన విడిపించకపోయినా అది. అయితే చాలాసార్లు మన జీవితంలో ఆరాధన చేస్తాం. ఆరాధన ఒకవేళ ఆరాధన చేస్తే మనకన్నా బాగా ఎవరు చేయలేరు, అట్లా ఆరాధన చేస్తాం. కానీ ఆయనకు ఇష్టం ఆయనకు ఇష్టం లేనిది నీకు ఇష్టమైంది వదులుకోవడం ఆరాధన. అయితే రండి, ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం. ఇక్కడ మనం ఒక ఒక వ్యక్తిని చూస్తాం. ఎవరు ఎవరిని చూస్తాం? ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయంలో అబ్రహాము చూస్తాం. అయితే ఆ మనందరికీ అబ్రహాము స్టోరీ ఇరవై రెండో అధ్యాయంలో జరిగే ప్రతిదీ తెలుసు. అయితే నేను కొంచెం వివరించడానికి ప్రయత్నం చేస్తా. అయితే ఆ వాళ్ళకు పిల్లలు ఉన్నారు. అయితే దేవుడు వాగ్దానం చేస్తాడు, శారా నవ్వుతుంది, నవ్విన తర్వాత వందేళ్ళ వాళ్ళ పిల్లలు అవుతారు. ఓకే, ఇదంతా మనకు తెలుసు. అయితే కుమారుడు ఎన్ని సంవత్సరాలకు పుడతాడు? వాళ్ళకి వంద సంవత్సరాలకు పుడతాడు, అవును కదా? అయితే వంద సంవత్సరాలు పుట్టిన తర్వాత ఇప్పుడు మనోడు ఆ ఇస్సాకు ఏజ్ ఎంత అనుకుందాం, ఇక్కడ రాయబడలేదు కానీ అక్కడ కింద మనం కింద చూసుకున్నట్టయితే ఏముంటది అంటే ఆ కట్టెల మోపు, అబ్రహాం కట్టెల మోపు ఎత్తుతాడు. ఎవరి మీద? ఇస్సాకు మీద. కట్టెల మోపు ఎత్తుకునే వయసు అంటే అప్రాక్సిమేట్ ఎంత వేసుకోవచ్చు మనం ఏజ్? ఒక పన్నెండు పదమూడు సంవత్సరాలు అనుకుందామా? మేబీ ఇక్కడ లేదు అనుకుందాం. ఎన్ని సంవత్సరాలు? ఒక పన్నెండు పదమూడు అనుకుందాం. అయితే పన్నెండు పదమూడు సంవత్సరాల తర్వాత ఏమైంది? దేవుడు పదమూడు సంవత్సరాల వరకు ప్రాబ్లం లేదు, కొడుకునిచ్చిండు, గర్భం చేస్తుడు, పదమూడు పన్నెండు పదమూడు సంవత్సరాలు అయితే అప్పుడు దేవుడు అడిగిండు ఏమని?
నీ ఒక్కడైన ఈ కుమారుణ్ణి నాకు ఇస్తావా? అయితే నేను మా ఇంట్లో నేను మా అమ్మకి పెళ్ళైన తర్వాత ఎనిమిది సంవత్సరాలు పుట్టిందన్న. ఎన్ని సంవత్సరాలకి? ఎనిమిది సంవత్సరాలు. అయితే మా అమ్మకి ఇద్దరు చెల్లెళ్ళు, పిన్ని వాళ్ళు, మా పిన్ని వాళ్ళు ఇద్దరు చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఆ పిల్లలు ఉంటున్నారు. కానీ మా అమ్మకు మాత్రం పిల్లలు లేరు. అయితే మా అమ్మ చాలా గుడులు గోపురాలు అన్నీ తిరిగినాక చివరికి దేవుని దగ్గర ప్రార్థన చేస్తే నేను పుట్టినా నేను పుట్టినా అయితే నేను పుట్టిన రెండు మూడు సంవత్సరాల వరకు నా బర్త్డే ఎట్లా జరిగిందో తెలుసా? నాకు మా అమ్మ చెప్తే, మా ఊరు చెప్తే విన్నా. మనం పెళ్ళికి ఏం చేస్తాం? మన కాందా మొత్తాన్ని పిలుస్తాం కదా, చుట్టాలు ఎవరైనా మర్చిపోయినా వాళ్ళని చెప్పు వీళ్ళని చెప్పు, ఎందుకంటే పెళ్లి మళ్ళీ మళ్ళీ చేయం కదా. అట్లా నా బర్త్డే ఒకటి రెండు మూడు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకు మా చుట్టాలు, మా నాన్నమ్మ దిక్కేని, తాత దిక్కేని, అమ్మ దిక్కేని, నాయన దిక్కేని, ఎవరెవరైతే మా కాందాన్ ఉందో అంతమంది వచ్చారట నా బర్త్డే. అంత గ్రాండ్గా జరిపేదాన్ని నా బర్త్డే. ఎందుకు? ఎన్ని సంవత్సరాల తర్వాత నేను? ఎనిమిది సంవత్సరాలు. ఇంకా నేనంతా ఇట్లా కింద నాలుగు కాళ్ళతో నడుస్తారు కదా, నేను అట్లా నడిస్తే మా నాన్నమ్మ మా అమ్మ తిట్టు తిడుతున్నాడట, వాడు కింద కింద తిడుతుండు ఎత్తుకో. అరే నేను ఈ అబ్రహాం గురించి చదువుతున్నప్పుడు ఎనిమిది సంవత్సరాల తర్వాత పుడితేనే నన్ను ఇంత ప్రేమిస్తే, ఇప్పుడు ఒకసారి అబ్రహాము ఇస్సాకు గురించి ఆలోచించు, ఎంత ప్రేమించవచ్చు? మేబీ నేను కింద కాళ్ళు నడుస్తుంటే అప్పుడప్పుడు నడిస్తేనే మా నాన్న తిడితే మనల్ని మొత్తం కూడా నడవలేము అసలు. నాలుగు కాళ్ళతో నడిచే తెలియదే వాళ్ళు ఎవరికి, ఇస్సాకి కావచ్చు, అంత ప్రేమించవచ్చు. ఎనిమిది అయితే వంద సంవత్సరాలకి ఏం చేసిండు? సరే అప్పటికి ఆమెకు తోటి కూడా ఆమె పక్క నుంచి పోట్లు వస్తూనే ఉన్నాయి ఎవరికి, శారాకి. ఏమని ఇంకా పిల్లలు లేరు, చుట్టుపక్కల తెప్పి పొడుస్తా ఉన్నారు. ఓకే సరే ఈ బాధ అంతా పోయింది, ఇప్పటికన్నా బాధ తీరిందంటే ఇప్పుడు ఏం చేస్తుంటే దేవుడు? అబ్రహాం నియమం. సరే అబ్రహాం నియమన్నప్పుడు ఆ వాళ్ళు ఒకసారి చదవండి ఇరవై రెండవ అధ్యాయము రెండవ వచనం.
అప్పుడు ఆయన
అప్పుడు ఆయన
నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా
నీకు ఒక్కడైన నీ కుమారుణ్ణి అనగా
అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని
నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మొరియా దేశంలోకి వెళ్ళి
మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పెను.
ఆ పర్వతంలో అర్పించమని చెప్పిండు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? సరే, ఇప్పుడు మా అమ్మకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, లేదా పెద్దోడు చిన్నోడు ఉన్నాడు అని అనుకోవచ్చు కదా. ఇద్దరు కొడుకులు లేదా ముగ్గురు కొడుకులు ఉంటే సరే పడకొడు పోయిన దేవుడు ఇంకోటి ఇచ్చిండు అనొచ్చు. ఇప్పుడు ఎంతమంది కొడుకులు అబ్రహాంకి? ఒక్కడు. ఎన్ని సంవత్సరాల తర్వాత పుట్టిండు? వంద. మళ్ళీ సరే అప్పటికే వంద సంవత్సరాల కష్టం మీద పుట్టిండు. సరే మనోడు పోతే ఇంకోడు సరే ఇంకొకరిని చూద్దాం అనేటట్టు ఏమన్నా ఉందా పరిస్థితి? లేదు. చాలాసార్లు దేవుడు నీకు ఏది ఇష్టమో అదే అడుగుతాడు. అయితే అది ఇవ్వగలిగితే అది నిజమైన ఆరాధన. మనము నాకు తెలిసిన ఒక అక్క ఉంటుంది, నేను చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళే చర్చి అక్క ఆరాధన చేసినప్పుడు ఆ పదాలు పట్టుకోవడానికి రావన్నమాట. అట్లా ఆరాధన చేస్తారు. ప్రాణాత్మ దేహ రీతిగా కొన్ని పదాలు ఉంటాయి కదా ఎక్కువ మనం మరి ఏంటంటే చిన్నప్పటి నుంచి మందిరాల్లో పెరిగి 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 అట్లాంటి పదాలు పట్టుకోవడమే మింట అది ఏం అవి మళ్ళా రీక్యాప్ చేసుకున్నామంటే కావాలన్నమాట. కానీ ఆ ఆదివారం అయిపోయిన తర్వాత సోమవారం నుంచి జీవితం చూస్తే ఏముండదు అన్నమాట. సి పదాలను బట్టి కాదు దేవుడు ఇష్టపడేది. లేదంటే ఆ మనకు కొన్ని లాంగ్వేజ్ మంచిగా హెబ్రోన్ లాంగ్వేజ్ని బట్టి కాదు దేవుని ఆరాధించడం అంటే. ఆయన్ని ఆరాధించడము అంటే ఆయన ఏ ఆరాధన అంగీకరిస్తాడు అంటే నీకు ఏదైతే ఇష్టమో దాన్ని అడిగినప్పుడు ఇవ్వగలిగితే అది నిజమైన ఆరాధన. అబ్రహాం అదే చేసింది. రండి కిందికి ఆరో వచనం.
దహనబలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను.
పట్టుకొని పోయాను.
వారిద్దరూ కూడి వెళ్తుండగా
తొమ్మిది తొమ్మిది
అలాగు వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటుకి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి
వెళ్ళి ఇస్సాకును బంధించి
ఆ పీఠం పైన ఉన్న కట్టెల మీద ఉంచెను.
ఉంచే. బంధించడం అంటే ఏంటి? కట్టేయడం. ఓకే, ఇంకా బంధించడం అంటే ఆ నాన్న వెళ్ళి దాని మీద వండుకున్నానా అనడం బంధించడమా? కాదు. అసలు ఇస్సాకు మనసు ఎంత రగిలిపోవచ్చు. మళ్ళా సరే ఇదంతా అయిందా, అవుతున్న కొద్ది మధ్యలో మనం అడుగుతున్నా నాయన నాయన నాన్న మరి మనం పోతున్నాము గొర్రెది అడిగే బాధలు ఉన్నాడు ఎవరు? ఇస్సాకు. మళ్ళా నాన్న గొర్రె పిల్లేది దానబలికేది అంటే దేవుడే చూసుకుంటాడు అంటారు అనమాట. ఎట్లా అనగలిగినాడు అబ్రహాం? అందుకనే విశ్వాసుల తండ్రి అంటే మనందరం విశ్వాసులు తండ్రి కాలేము. ఎందుకు అంటే దేవుడు చూసుకుంటాడు అంటే ఈ వంద సంవత్సరాలకి కొడుకులు ఇచ్చినాడు, వీడిని తీసుకున్నాడు, ఇంకా వంద సంవత్సరాలకి వెళ్ళాడంటారా? అది విశ్వాసం అబ్రహాం.
వందేళ్లకు పిల్లలు పుడతారా? పుట్టరు. అయినా ఇచ్చినాడు. అంత శక్తిమంతుడు దేవుడు. వీడిని తీసుకుంటే ఇంకొన్ని ఇస్తాడు, ఇవ్వలేడంటారా? అది అబ్రహాం విశ్వాసం. అయితే బలిచ్చినప్పుడు ఇదంతా మనకు తెలిసిందే. ఆ అయితే ఫస్ట్ ఆ ఇరవై రెండు రెండు తేడాలు చూపిస్తాను ఇక్కడ. ఇరవై రెండు అధ్యాయం ఒకటో వచనం.
ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎందుకనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన
ఇప్పుడు చాలు చాలు. ఇక్కడ ఎన్నిసార్లు పిలిచిండు దేవుడు అబ్రహాంని? ఎన్నిసార్లు పిలిచిండు? ఒకటేసారి అబ్రహామా అని పిలిచి వాళ్ళకి. ఇప్పుడు పదకొండవ వచనం చూడండి,
యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను.
చాలు. ఇక్కడ ఎన్నిసార్లు పిలిచిండు? పైననేమో ఒకసారి పిలిచిండు, కిందికి వచ్చేసరికి పైననేమో ఇవ్వు నీకు మా నీకు అన్నా ఒకసారి పిలిచిండు. ఇది ఎప్పుడు పిలుస్తాడు అంటే మనల్ని బలి దాని మీద పడుకోబెట్టి కత్తి లేపి నరికేటప్పుడు పిలుస్తాడు. ఎవరు? దేవుడు. ఎన్నిసార్లు పిలుస్తాడు? అబ్రహాము విశ్వాసం చూసి దేవునికి టెన్షన్ అయిపోయింది. అరే ఎక్కడ పిలవకపోతే నరికేస్తాడు అబ్రహాం, అంతే కదా. అందుకని ఎన్నిసార్లు పిలిచిండు? మనము ఎవరైనా పిలిచినాం అనుకో, సపోజ్ అరే రమేష్ ఇట్రా అంటూ క్యాజువల్, రమేష్ రమేష్ ఇట్రా అంటే ఆత్రంలో ఉన్నప్పుడు, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు రెండు సార్లు మూడు సార్లు పిలుస్తాం. అందుకని అబ్రహాం ఎన్నిసార్లు పిలిచిండు కింద? అరే నేను పిలవకపోతే అబ్రహాం ఏం చేస్తాడు? డ్యామ్ షూర్ దేవునికి తెలుసు, అందుకనే పిలిచిన. అది నేనేమంటా అంటే అది నిజమైన ఆరాధన. నీకు ఇష్టమైంది ఇవ్వగలిగితే అది నిజమైన ఆరాధన. మనం ఏం చేస్తాము అని అంటే ఆదివారం రోజు మందిరానికి సమయానికి వస్తాము, ఆరాధిస్తాము. మన ఆరాధన చూస్తే కొత్తగా వచ్చిన వాళ్ళు అసలు ఈ ఆరాధన పరలోకం నుంచి దిగిందా అన్నట్టు అనిపిస్తుంది. కానీ సోమవారం నుంచి శనివారం వరకు మన ప్రవర్తన అది నిజమైన ఆరాధన. ఎస్, నోటితో మనం ఆరాధించాలి. దాని భక్తసింగ్ గారు మనకి ఆ మంచి క్రమాన్ని పెట్టినాడు, ఓకే. అయితే నేనేమంటా, నోటితో మాత్రమే ఆరాధించడం కాదు, కానీ బ్రతుకుతో ఆరాధించాలి. ఆయన బ్రతుకుతో ఆరాధించాలి. నిన్ను చూసినప్పుడు అన్యులు నీలో దేవుణ్ణి చూడగలుగుతున్నారు అంటే అదే నిజమైన ఆరాధన, అదే నిజమైన ఆరాధన, అదే ఆరాధన. అయితే ఆ అపోస్తల కార్యము పదహారవ అధ్యాయము ఎప్పుడు ఎక్కడ ఎలా ఆరాధించాలి అనే దాని గురించి అపోస్తల కార్యము పదహారు పంతొమ్మిది పంతొమ్మిది నుంచి చదవండి. లేదంటే పదిహేను అపోస్తలు పదహారు ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి నుంచి
రోమీయులమైన మనము అంగీ అంగీకరించుటకై యుక్తమైనను కూడని ఆచారములు ప్రసంగించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి.
ఓకే ఓకే.
అప్పుడు జనసమూహము వారి మీదికి దొమ్మిగా వచ్చెను.
అప్పుడు జనసమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చెను,
న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి
వారి వస్త్రములను లాగివేసి
వారిని బెత్తములతో కొట్టవలెనని
బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించింది.
ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి
వారు చాలా దెబ్బలు కొట్టి
వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలెనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించింది.
చెరసాలలో వేసి భద్రంగా కనిపెట్టవలనని ఆజ్ఞాపించింది. చాలా. అయితే ఇక్కడ ఈ సందర్భం ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు మనం చెప్పగలుగుతారా? పౌలు, సీల. అయితే వాళ్ళని ఏం చేసినారు అంట అంటే ఈడ్చుకొని పోయారు. ఏం చేశారు? ఈడ్చుకొని పోయినారు. గుంపుగా వచ్చారు. పరిస్థితులన్నీ వాళ్ళకి వ్యతిరేకంగా అయిపోయినాయి. ఇంకో విషయంలో చెప్పాలి అని అంటే వాళ్ళు రెస్ట్లెస్ పొజిషన్ లో ఉన్నారు, రెస్ట్లెస్ సిచ్యువేషన్ లో ఉన్నారు. ఎందుకు రెస్ట్లెస్ అంటా ఉన్నాను అని అంటే వాళ్ళని ఏం చేసి ఈడ్చుకొని పోయి బట్టలు ఇప్పేసి కొట్టి వారిని చెరసాలలో భద్రంగా కనిపెట్టాలని కొట్టిరు, తన్ను వినరు. అంటే వాళ్ళు ఏ పొజిషన్ లో ఉన్నారు? రెస్ట్లెస్ పొజిషన్ లో ఉన్నారు, రెస్ట్లెస్ పొజిషన్ లో ఉన్నారు. ఇంకా వస్త్రాలు లాగేసుకున్నారు, ఇంకా బెత్తములతో కొట్టారు. ఇంకా లేడ్, ఇంగ్లీష్ లో ఏమని ఉంటది అని అంటే లేడ్ అని ఉంటది. ఆ ఇంకా బిగించడం, కాళ్ళని ఏం చేస్తారంట? బిగిస్తారట. సో ఇలాంటి పరిస్థితులు ఎవరున్నారు? పౌలు సీల ఉన్నారు. రైట్. ఇప్పుడు వాళ్ళు చెరసాలలో ఉన్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే ఆరాధించగలరా? సరే, ఎవరైనా పక్కన ఎవరైనా అంటే మనం అందుకనే చాలాసార్లు అంటే ప్రసంగికులు మనందరం పాపం చేస్తున్నాము అని అనొద్దట. మనందరం అంటే నేను కాదు, నా పక్కలు అనుకుంటారు కూసురు. అందుకనే నువ్వు అని సింగులర్ వాడాలి. అందుకనే ఎవరైనా కాదు, ఒకవేళ అదే పొజిషన్లో నువ్వు ఉంటే ఆరాధించగలవా? లేదంటే నేనుంటే ఆరాధించగలవా? చాలా కష్టం. సరే, జైలు దాకా చెరసాల దాకా ఎందుకు? కొన్ని కఠినమైన పరిస్థితులు వచ్చినాయి. ఇంట్లో అనారోగ్య పరిస్థితి కావచ్చు, లేకపోతే ఆర్థిక ఇబ్బంది కావచ్చు, లేకపోతే పరిస్థితులు తారుమారై కావచ్చు, జాబ్ విషయంలో కావచ్చు, కుటుంబంలో గొడవలు కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఆరాధించగలుగుతామా? మనకు అక్కడ వాళ్ళని ఈడ్చుకొని కొట్టి బిగించి బట్టలు లాగేసి ఇవన్నీ లేవు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేసినారు అంటే చదవు ఇరవై ఐదు
అయితే మధ్య మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి.
కీర్తనలు పాడుచుండిరి,
ఖైదీలు
ఇంగ్లీష్ ఏమన్నా they worship God, they praises unto God. K J V King James versions లో ఏముంటుందంటే at midnight Paul and Silas prayed and sung praises unto God. దేవుని ఏం చేసినారంట? పాటలు పాడుతూ కీర్తించినారు. దాని పర్యాయపదం చూస్తే ఆరాధించినారు. ఎలాంటి పరిస్థితులు ఆరాధించినారండి వాళ్ళు? అన్నీ మంచిగా ఉండి పరిస్థితులన్నీ ఆ ఆ పరిస్థితులన్నీ మనకు అనుకూలంగా ఉన్నప్పుడు కాదు వాళ్ళు ఆరాధించింది. ఎలాంటి పరిస్థితులు వాళ్ళు ఆరాధించినారు అని అంటే పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆరాధిస్తూ వచ్చినారు. వాళ్ళ శరీరం మొత్తం కొట్టినారు, అప్పుడు ఆరాధించారు. ఎప్పుడు ఆరాధించాలి అని అంటే ఎప్పుడైనా ఆరాధించవచ్చు. వాళ్ళు ఎప్పుడు ఆరాధించినారు? మరొకసారి ఇరవై ఐదు,
అయితే మధ్యరాత్రి వేళ
మధ్యరాత్రి వేళ.
పౌలును సీలయు
చాలు అక్క. ఎప్పుడు ఆరాధించినారు వాళ్ళు? మధ్యరాత్రి వేళ. ఆ మనకు మధ్యరాత్రి ఆరాధించే అనుభవం సరే, ఆదివారమే ఆరాధించే అనుభవం ఉండదు, అది వేరే విషయం అనుకోండి. ఇంకా మధ్యరాత్రి బ్రదర్ ప్లీజ్, సండే రోజు రెండు మూడు గంటల దాకా అయ్యి మళ్ళా మధ్యరాత్రి ఆ మధ్యలో సంఘ ప్రార్థన అంటారు, ప్లీజ్ బ్రదర్ అంటారు. సో వీళ్ళు మధ్యరాత్రి మధ్యరాత్రిలో మనం గురక పెట్టుకుని పండే టైం అది. సరే, వీళ్ళు సంతోషంగా హ్యాపీగా ఉన్నారు కాబట్టి అంటారా? బాధలు. అట్లాంటి టైంలో మనం అదే పొజిషన్ ఉంటే అబ్బా దే ఇదంతా వీళ్ళు దేవుని కోసం, దేవుని కోసమే కదా, దేవుని కోసం ఇంత చేసిన నేను ఇన్ని సంవత్సరాల నుంచి, లేదంటే నేను నా జీవితంలో ఇన్ని, కానీ దేవుడు కథ అయిపోయాడు. సో ఆ పరిస్థితిలో ఆరాధించగలిగితే అది నిజమైన ఆరాధన. ఆచార రీతిగా చేసేది ఆరాధన కాదంట నేనైతే, అనుభవంతో చేసేది ఆరాధన. ఆచారం ఏముంది, చిన్నపిల్లలు సండే స్కూల్ పిల్లలు కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు ఉంటే మన ఇంటర్నేషనల్ స్పీకర్ కంటే బాగా చెప్పగలుగుతారు మన పిల్లలు. ఎందుకు? వాక్యాలన్నీ నోటెడ్. అది కాదు, అనుభవంతో ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఏ సమయం మధ్యరాత్రిలో ఆరాధించినారు. అయితే నీ నా జీవితంలో అలా ఆరాధించగలుగుతా ఉన్నామా? ఇంకా అలా ఆరాధించినారు, రిజల్ట్ ఏంటి? నేను ఈ ప్యాసేజ్ కి మూడు టైటిల్స్ పెట్టుకున్నా. ఒకటి రెస్ట్లెస్ పొజిషన్. వాళ్ళు ఏ ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నారు? Restless position. Are తర్వాత రియాలిటీ ఏంటి? వాళ్ళు రెస్ట్లెస్ పొజిషన్ లో ఉన్న ఏం చేస్తున్నారు? ఆరాధిస్తున్నారు. రెస్ట్లెస్ పొజిషన్, రియాలిటీ, ఆరాధిస్తున్నారు. రిజల్ట్, రిజల్ట్ ఏమొచ్చింది? ఇప్పుడు చదవండి ఇరవై ఆరు.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను,
భూకంపం వచ్చింది,
చెరసాల పునాదులు అదిరెను.
చెరసాల పునాదులు ఉన్నాయి,
వెంటనే తలుపుల తెరుచుకొనెను,
ఆ బంధకాలన్నీ తెలుసుకున్నాయి,
అందరి బంధకములు ఊడెను.
ఆ బంధకాలన్నీ ఉన్నాయి, తలుపులు తెరుచుకున్నాయి. ఇంకా
అంతలో చెరసాల నాయకుడు మేల్కొని.
ఆ చాలా ఈ ట్వంటీ సిక్స్ లో రిజల్ట్ చూస్తున్నాం. అయితే మూడు ఆర్లు, ఫస్ట్ are ఏంటి? రెస్ట్లెస్ పొజిషన్ లో ఉన్నారు వాళ్ళు. అయితే రియాలిటీ ఏంటి? ఆ రెస్ట్లెస్ పొజిషన్ లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆరాధిస్తున్నారు. తర్వాత ఏం జరిగింది? Result are are are. మళ్ళీ మీరు ట్రిపుల్ ఆర్ అంటే వేరే దిక్కు పోకండి మీ మైండ్, నేను ఇక్కడ చెప్తున్నా. ఓకే, మళ్ళీ మనం ముందే ఓకే, వాళ్ళు రెస్ట్లెస్ పొజిషన్ లో ఉన్నప్పుడు ఆరాధించిన రెస్ట్లెస్ పొజిషన్ లో ఉన్నారు. తర్వాత వాళ్ళు రెస్ట్లెస్ పొజిషన్ లో ఉన్న వాళ్ళ రియాలిటీ ఏంటి అని అంటే ఆ పరిస్థితుల్లో ఆరాధించగలుగుతున్నారు. దాని తర్వాత రిజల్ట్ ఏంటి? రిజల్ట్ ఏంటంటే భూకంపం వచ్చిందట, పునాదులు వణికినాయి. ఎప్పుడు వణికినాయి? ఆరాధించినప్పుడు వణికినాయి. ఏ పరిస్థితుల్లో ఆరాధించినారు? కఠినమైన పరిస్థితి. అద్భుతం జరిగిందా లేదా? అలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో మనం ఆరాధించగలిగితే ఎంత సంతోషం, ఎంత ఆనందం. అయితే ప్రభు చిత్తం అయితే నా జీవితంలో సేవ వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు దేవుని చిత్తం అయితే మరొకసారి మీతో పంచుకుంటాను. అయితే ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో మనం ఆరాధించగలుగుతా ఉన్నామా? కాబట్టి నేను ముగించాలని ఆశపడతా ఉన్నాను. నిజమైన ఆరాధన అంటే ఏంటి అంటే దేవుడికి ఆ ఒకసారి ఒక గొప్ప సేవకుడు పేరు నేను చెప్తా, బిల్లీ గ్రాహం గారు. ఏం పేరు? బిల్లీ గ్రాహం. బిల్లీ గ్రాహం గారు గొప్ప సువార్థికుడు, ఎవాంజలిస్ట్. అయితే బిల్లీ గ్రాహం గారు అంట దేవుడు పరిచర్య పిలుస్తున్నాడంట. ఆయన బేస్బాల్ ప్లేయర్ అట. బేస్బాల్ వదిలేసేసి నా కోసం రా అంటే సరే అన్నాడంట. అయిపోయింది. అమెరికాలో ఏంటంటే లవ్ మ్యారేజ్ కామన్ అనమాట. లవ్ మ్యారేజెస్ కామన్ అక్కడ, అది వాళ్ళ కల్చర్. అయితే ఈ బిల్లీ గ్రాహం గారు ఏం చేసినారంట, ఒక అమ్మాయిని ప్రేమించినారంట. ఆ అమ్మాయి the best Sunday school teacher. ఎవరు? The best Sunday school teacher. అప్పుడు ప్రభు అన్నాడంట, ఆ బాబు నువ్వు పరిచర్యకు రావాలి, అయితే నువ్వు ఏం చేయాలి అని అంటే ఎవరైతే అమ్మాయిని ప్రేమించినావు కదా ఆమెను వదులుకొని రావాలి అంటే, ప్రభా ఆమె కూడా మంచి సండే స్కూల్ టీచర్ ప్రభా, ఆమె కూడా మంచి ఆత్మీయురాలు ప్రభా. చాలాసార్లు మనం కూడా ఆ ప్రభా దేవుని చిత్తం మ్యారేజ్ విషయంలో ఆ అవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కొన్ని ఓపెన్ గా చెప్పకూడదు కానీ మన మందిరానికి వస్తాడు కదా అబ్బాయి, లేదంటే మన సహవాసమే కదా, ఇలాంటి చాలా మ్యారేజ్ టైమ్స్ లో ఉంటాయి. లేదంటే మన వాళ్ళే కదా. సైకిల్ రిక్షా అంటే తెలుసా? అది వేరే. సైకిల్ అంటేనేమో మాలా ఎన్ని చక్రాలు ఉంటాయి? రెండు. రిక్షా అంటే ఎన్ని చక్రాలు ఉంటాయి? మూడు. మాదిగా. ఈ సైకిల్ ఆ రిక్షా అని అడుగుతారు. వెళ్ళిపోయినప్పుడు పెళ్లి చూపులకు పోయినా సైకిల్ రిక్షా అడుగుతారట. నాకు అర్థం కాలేదు. ఒక అన్న చెప్తే, అన్న సైకిల్ రిక్షా ఏంటంటే తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసిండు, సైకిల్ అంటే రోడ్డు, రిక్షా అంటే మూడు అని. సో ఇట్లా జరుగుతాయి అన్న పెళ్లి అప్పుడు. అయితే అట్లాంటి పరిస్థితుల్లో బిల్లీ గ్రాహం గారికి ఏం చెప్పినాడు? ఆ అమ్మాయిని వదిలేసి పరిచయం. ఎంతగానో ప్రేమించినాడు, మంచి సండే స్కూల్ టీచర్. ఎన్ని రీజన్ చెప్తాడు, ప్రభా ఒకవేళ నేను ఆ అమ్మాయిని విడిచిపెడతాను చచ్చిపోతే, ఒకవేళ పురుగుల మందు తాగితే ఏం చేయాలి? పురుగుల మందు తాగితే నేను వాంతి వచ్చేటట్టు చేస్తాను. ప్రభా గ్యాస్ సిలిండర్ లీక్ చేసింది అనుకో, నేను ఏం చేయాలి? గ్యాస్ పేలకుండా చేస్తా. ఒకవేళ ట్రైన్ కింద పడ్డది అనుకో, నేనేం చేయాలి? ట్రైన్ ఆపేస్తా. నువ్వు ఎన్ని చెప్పు దేవుడు, నేను ఆపుతా అని చెప్తా ఉన్నాను. అయితే ఈ రీజన్స్ అని బిల్లీ గ్రాహం గారికి ఇష్టం లేదు. ఏమని? ఎన్ని సంవత్సరాల నుంచి ప్రేమించినాడు, అయితే చాలా కష్టం వెళ్ళినాడంట. దేవుని మాట ఫైనలా, అమ్మాయి ఫైనలా? తీర్మానం తీసుకున్నాడు. దేవుని కోసం విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడి ఆ తర్వాత అమ్మాయి దగ్గరికి వెళ్ళి I'm sorry అని చెప్తారు. విడిచిపెట్టినాడు. తర్వాత దేవుడు గొప్పగా వాడుకున్నాడు. అయితే నీ నా జీవితంలో నేనేమంటా, అది నిజమైన ఆరాధన. నీ జీవితంలో దేవునికి ఇష్టం, నీకు ఇష్టమైంది దేవునికి ఇష్టం లేనిది వదులుకోవడమే ఆరాధన. అలా వదులుకోగలుగుతున్నామా? అయితే నిజంగా ఎస్, అది నిజమైన ఆరాధన. పౌలు సీలలు ఏ పరిస్థితులు ఆరాధించినారు? కఠినమైన పరిస్థితులు, సిచ్యువేషన్స్ అన్ని రెస్ట్లెస్ పొజిషన్ లో ఉన్నారు. రియాలిటీ ఏంటంటే వాళ్ళు ఆరాధిస్తా ఉన్నారు. ఆరాధిస్తే రిజల్ట్ ఏం జరిగింది? చెరసాల పునాదులు అలిగినాయి, భూకంపం వచ్చింది, బంధకాలన్నీ పోయినాయి. సో అలాంటి పరిస్థితులు ఆరాధించగలిగినారు. సో అలాంటి ఆ నడిపింపుతో వెలిగింపుతో మనం ఆరాధనలోకి ప్రవేశిద్దాం.